Hanumakonda జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరులో జిల్లా కలెక్టర్ Rajeevgandhi Hanumanthu రెండో విడత కంటి వెలుగు కార్యక్రమాన్ని ప్రారంభించారు. జడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్ తో కలిసి వైద్యాధికారులు ప్రారంభించారు. కలెక్టర్ Rajeevgandhi Hanumanthu స్వయాన తానే కంటి పరీక్షలు చేయించుకొని వైద్య శిబిరంలో ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కంటి వెలుగు కార్యక్రమంలో భాగంగా జిల్లాలో 45 చోట్ల బృందాలను ఏర్పాటు చేసి ప్రతిరోజు 300 మందికి కంటి పరీక్షలు నిర్వహించేలా ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు. జిల్లాలో 70,000 కండ్ల అద్దాలు అందుబాటులో ఉన్నాయని, ఇంకా ఎక్కువ కంటి సమస్యలు ఉన్న వారికి అవసరమైన కండ్ల అద్దాలు 15 రోజులలో తెప్పించి అందిస్తామన్నారు. ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని 18 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఈరోజు మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కంటి వెలుగు కార్యక్రమం ఈరోజు మనకి మన జిల్లాలో అన్ని లొకేషన్స్లో కూడా మనకి హనుమకొండ జిల్లాలో మొత్తం 45 టీమ్స్ అనేది వర్కౌట్ ఉన్నాయి. సో 45 లొకేషన్స్లో మనకి ఎవ్రీడే కూడా కంటి వెలుగు క్యాంప్స్ అనేవి కండక్ట్ చేసుకుంటూ ఉంటాము. సో వాటికి కావాల్సిన మ్యాన్ పవర్ ఈచ్ టీంలో కూడా ఒక మెడికల్ ఆఫీసరు, ఒక ఆప్టోమెట్రిస్టు, అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్స్ అందరు కూడా ఉండడం జరుగుతుంది. సో వీళ్ళందరికీ కూడా మనకి హైదరాబాద్లోనే ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రతి టీం కూడా డైలీ ఎవ్రీ డే ప్రతిరోజు కూడా 300 మందిని టెస్ట్ చేసే విధంగా కూడా అన్ని ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో 45 లొకేషన్స్లో కూడా కన్సర్న్ మండల పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, అదేవిధంగా అధికారులు, medical officers, health and family welfare department వాళ్ళు కూడా అన్ని ఫెసిలిటీస్ కూడా కోఆర్డినేటెడ్ ఎఫర్ట్స్తో చేయడం జరిగింది. అదేవిధంగా మన జిల్లాకు కూడా 77,000 వరకు రీడింగ్ గ్లాసెస్ అనేది ఆల్రెడీ వచ్చాయి. మనం ప్రతి క్యాంప్లో కూడా రీడింగ్ గ్లాసెస్ అక్కడే అవైలబుల్గా ఉంటాయి. So after examination reading glasses అవసరమైతే మనకు ఆన్ స్పాట్లో ఇచ్చే విధంగా కూడా ప్రతి క్యాంప్ లొకేషన్లో రీడింగ్ గ్లాసెస్ ఉంచడం జరిగింది. ఒకవేళ ముఖ్యంగా మనకి క్రౌడ్ మేనేజ్మెంట్ గురించి కూడా ప్రతిరోజు 300 మంది వచ్చే విధంగా ప్లాన్.